శ్రీమాత్రే నమః అండి. వనభోజనాల ప్రత్యేకత ఏమిటి, అసలు వనభోజనాలు ఎందుకు చేయాలి, వనభోజనాల ఉన్న ఆంతర్యం ఏమిటి తెలుసుకుందామండి మనం ఇప్పుడు. కార్తీక మాసంలో వనభోజనాలు అందరూ చేస్తూ ఉంటారు. కార్తీక మాసం రాగానే వనభోజనాలకు వెళ్తూ ఉంటారు కదండి. అసలు వనము అంటే ఏంటి అంటే మర్రి, మద్ది, మోదుగ, తర్వాత జమ్మి, ఉసిరి ఇలాంటి వృక్ష సముదాయము. ఇంకొకటి ఏంటి అంటే దప్పిక వేసినప్పుడు నీళ్లు తాగడానికి సెలయేర్లు, తర్వాత సాధువి అంటే జింక, లేళ్ళు, నెమళ్ళు, కుందేళ్ళు ఇలాంటివన్నీ అంటే నివసించడానికి అనువుగా ఉండేదాన్ని వనము అని అంటారండి. ఆ వనము ఎలా ఉంటుందంటే, అంటే ఇంకా చలి స్టార్ట్ అవ్వడానికి ముందు, ఇంకా చలి ముదరక ముందు వర్షాలు వచ్చి పచ్చదనంతో నిండిపోయి ఎక్కడ చూసినా సెలయేరు నిండుగా నీటితో ఉండడము, అక్కడ అన్ని పక్షులు కిలకిలలు, ఆ పువ్వులు, ఆకులు, పచ్చదనం ఇదంతా చాలా అందంగా ఉంటుంది. ఇలాంటి వనాలని సంవత్సరానికి ఒక్కసారైనా చూసి రావాలి అని మన పెద్దలు పూర్వీకులు చెప్తూ ఉంటారు. వాళ్ళు అలాగే చేసేవాళ్ళు. కాకపోతే మనకు అక్కడ ఆకలేసినప్పుడు ఏంటి పరిస్థితి అనే ఒక సందేహం కూడా వస్తుంది కదా. ఇంకొకటి ఏంటి అంటే ఊరికే వనాలు చూసిరండి అంటే ఎవరు వెళ్ళరండి. అందుకోసం అని ఏం చెప్పారు అంటే సంవత్సరానికి ఒక్కసారైనా వెళ్ళి వనాలు అలా చూసేసి ఆ వనంలో కూర్చొని భోజనం చేసేసి రండి అని మన పూర్వీకుల సాంప్రదాయం మనకు పెట్టారండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఉన్న వనంలో ఉన్న వృక్షాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు, మంచి వృక్షాలు. వాటి నుంచి వచ్చే ఆక్సిజన్ కానీ ఆయుర్వేదిక్ యొక్క ఏవైతే దాంట్లో ఉంటాయో ఔషధ గుణాలు అవన్నీ కూడా గాల్లో కలగలిసి మన శరీరానికి మేలు చేస్తాయి. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారైనా వనభోజనం చేయాలి, వనంలో తిరగాలి అని మన పెద్దలు మనకు చెప్పారండి. ఈ విధంగా మనం వనభోజనం అంటే అక్కడ వెళ్ళి మళ్ళీ మనం ప్యాకెట్లలో తీసుకెళ్ళి కవర్లలో తీసుకెళ్ళి వనాన్నంతా పాడు చేయడం ఇలా చేయటం కాదండి. అక్కడికి వెళ్ళి శుభ్రంగా మనం స్నానాది సెలయేళ్ళలో స్నానాలు అది చేసుకొని ఆ తర్వాత అక్కడ ఒక వృక్షం కింద, అన్ని పవిత్ర వృక్షాలు కదా, ఏదో ఒక వృక్షం కింద పటాలు మనం పెట్టుకొని పూజ చేసి దీపారాధన చేసి దేవుడికి దీపారాధన చేసి ఆ తర్వాత మన నైవేద్యంలాగా వంటలు చేసేసుకొని ఆ వంటల్లోని నైవేద్యాన్ని మొదటగా ఆ పటాలకి నైవేద్యం పెట్టి ఆ తర్వాత అందరం కలిసి భుజించాలి అని మన సాంప్రదాయం అండి. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే ఇంకో రకంగా మనం ఆలోచిస్తే ఏంటి అంటే ఇళ్ళలో అందరూ పనుల్లో బిజీగా ఉంటారు, ఉద్యోగాల్లో, కాలేజీలు, స్కూళ్ళు అని రకరకాల పనుల వల్ల అందరూ బిజీ ఉంటారు. అందరూ కలగలిసి పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కలగలిసి అందరూ ముచ్చట్లు పెట్టుకోవడం, మాట్లాడుకోవడం, చిలిపి మాటలు, తర్వాత ఇంకా పెద్దవాళ్ళ మంచి మంచి మాటలు పిల్లలకి చెప్పడము, కథ రూపంలో కానీ ఇంకొక రూపంలో కానీ అనుభవాల్ని వాళ్ళకి చెప్పడం, ఇలా రకరకాలైన కలగలుపు కలుస్తుందని ఈ వనభోజనం అనేది మనకి పెట్టడం జరిగిందండి. ఈ వనభోజనంలో ఈ వనభోజనం అనే మాట అనేది గతి తప్పుతుందండి. నేను ఇలా ఎందుకు అంటున్నానంటే చెప్తాను. కులం పేరుతో ఈ కులం వారి వనభోజనాలు, ఆ కులం వారి వనభోజనాలు అని ఫ్లెక్సీ కట్టడాలు, తర్వాత వారు మాత్రమే వెళ్ళడాలు, ఇలా రకరకాల వనభోజనాలు వస్తున్నాయండి ఇప్పుడు. అసలు మామూలుగా వనభోజనాలు అంటేనే అన్ని కులాల వాళ్ళు అందరూ కలిసి అక్కడికి వెళ్ళి కలగొలుపుతారు. అంటే ఒక సమాజంలో ఉంటున్నప్పుడు అందరం కలిసి వెళ్ళి అక్కడ కలిసి కూరగాయలు తరిగి వంటలు చేసేసి, పెద్దవాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటే, మగవాళ్ళు కూరగాయలు తరిగిస్తుంటే, ఆడవాళ్ళు వంటలు చేస్తూ ఉంటే, పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటే, చిన్న చిన్న హెల్ప్ చేస్తూ ఉంటే, ఈ విధంగా సమాజంలో ఒక ఐక్యత ఉండాలి, అందరికీ కలుపుకోలుతనం ఉండాలి. మిగతా సమయాల్లో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారని ఈ వనభోజనాలండి. ఈ రకంగానైనా అందరూ కలుస్తారు. ఇంకొకటి ఏంటి అంటే శైవులు వైష్ణవులు అని చెప్తారు కదా, ఇద్దరూ ఒక్కరే అని చెప్పడానికి ఈ ఇరు వర్గాల వారు కూడా అక్కడ కలిసి భోజనాలు చేయటం, కలిసి పూజ చేయటం, కలిసి ఉండడం కోసమే ఈ కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి ఏర్పడ్డాయండి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కులం పేరుతో వర్గాలు వర్గాలుగా విడిపోయి ఈ వనభోజనం, ఆ వనభోజనం, ఆ వనభోజనం అనేసి గుంపులు గుంపులుగా అవుతున్నారండి. అంటే ఒక సమాజంలో ఇప్పుడు మనం ఒక చోటు ఉన్నప్పుడు అక్కడ ఉన్న వారందరూ ఒకే కులం వాళ్ళు ఉండరు కదండి. మరి వీరందరినీ వదిలేసి మనం వేరే మన కులం వారితో వెళ్ళాము అని అంటే మరి వీరందరూ తర్వాత మనకు ఉపయోగపడతారుగా, మంచైనా చెడైనా బంధువులు తర్వాత వస్తారు, మన చుట్టుపక్కల వాళ్ళే కదా మన ముందు వచ్చేది. అంటే ఏంటి ఇక్కడ మనం వీళ్ళందరితో కలిసి ఉండి అందరం కలిసి పిల్ల పెద్ద ముస్లిం ముదుక అందరూ కలిసి వెళ్ళి వనభోజనాలు చేయాలి. ఆ తర్వాత అక్కడ ఉయ్యాలు లూగడము, తర్వాత చిన్నప్పుడే ఆటలు ఆడడము, తర్వాత పెద్దవాళ్ళు అవి ఇవి కథల రూపంలో కానీ లేదా మన పూర్వీకుల ఏవైనా గాథలు చెప్పడం కానీ, ఇలా వారి యొక్క అనుభవాలను చెప్పడం, ఇలా రకరకాలైన కొత్త కొత్త అనుభవాలు మన పిల్లలకి ముందు తరాలకి నేర్పడం కోసమే మనం వనభోజనాలు అనేవి చేస్తామండి. ఇందులో ఇంకొక శాస్త్రీయత దాగి ఉందండి. ఏంటి అంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత చలికాలం ముదిరే సమయంలో రకరకాల వైరస్లు వస్తూ ఉంటాయి, రకరకాల జ్వరాలు జబ్బులు వస్తూ ఉంటాయండి. ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే ఇలాంటి స్వచ్ఛమైన వనంలోకి వెళ్ళాలి. ఎందుకు ఈ స్వచ్ఛమైన వనం అంటున్నానంటే ఇక్కడ రకరకాల ఆయుర్వేదిక్ వృక్షాలు మొలకలు ఉంటాయి. వీటి నుంచే వచ్చే గాలి వల్ల దానిని మనం పీల్చడం వల్ల మనకి అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పూర్వీకులు శీతాకాలం ముదురుతుంది అంటే చలులు ముదిరేసి వైరస్ ఎక్కువయ్యి రోగాలు వచ్చే చాయిస్ ఎక్కువ ఉంది అనే మూమెంట్లో వనాల్లోకి వెళ్ళేసి తిరిగేసి రండి. ఆ రకంగా మీ యొక్క శరీరము ఈ వైరస్ నుంచి తట్టుకునే శక్తిని సాధిస్తుందని.